హ్మ్.
ఇది రాజకీయ నాయకుల అండలు పెట్టుకుని చెయ్యరు. రాజకీయ నాయకులు కూడా మాఫియా శక్తుల్ని వెంట పెట్టుకుని ధైర్యం చేయరు.
హ్మ్.
ఇదేమన్నా సినిమాల్లో అయితే గనక ఆ మాఫియా లీడర్ ఓట్లు వేపిస్తాడు, అక్కడ అరాచకాలు చేసి రౌడీయిజం చేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఆ రోజులు కాదు కదా.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు అండ కాదు, ఈ ఈ దీని వెనకాల ఉండేటువంటిది మాఫియా శక్తులు.
హ్మ్.
వాళ్ళేమి భయపెడతారు వీళ్ళని.
హ్మ్.
నాకున్న అవగాహన మేరకు నేను అప్పుడు వైజాగ్లో ఏ రూట్లో దొంగచాటుగా సరుకులు వస్తాయో కూడా నేను కవర్ చేశాను.
హ్మ్.
హిడెన్ ఆపరేషన్స్ చేసాం.
హ్మ్.
షిప్పులు ఎక్కడ ఆగుతాయి, ఎట్నుంచి బోట్లు వేసుకుని తెస్తారు, ఇవి కూడా.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఒక పెద్ద మాఫియా.
హ్మ్.
రాజకీయ నాయకుడు దాని జోలికి పోతే లేపేస్తారండి, చచ్చిపోతాడు అంతే వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడేసేస్తాడో కూడా తెలియదు.
అవును.
తెలుసు వాళ్ళకి ఎక్కడ జరుగుతుందో, మూసు కూర్చుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చేయాల్సింది పోలీసులు. పోలీసుల్లో కూడా వందకి ముప్పై నలభై మందికి తెలుసు ఎవడు కింగ్ పిన్స్ అని.
హ్మ్.
కానీ వెళ్తే ప్రాణాంతకమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
అందుకని మీరు సినిమాల్లో చూపెట్టే విలనిజం వాటిట్లోనే ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టుకుంటారు అంటే పోర్టు ఏరియాల్లోనే జరుగుతాయి.
అవును. అంతే. అవును.
ఎందుకు? డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ సులభం.
ట్రాన్స్‌పోర్టేషను. ఈజీగా ఉంటది.
అంతర్జాతీయంగా డ్రగ్స్ రవాణా అనేటువంటి కొన్ని దేశాలకి ఒక వ్యాపారం.
హ్మ్.
బ్రెజిల్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఆఫ్రికన్ కంట్రీస్లో వాళ్ళకి డ్రగ్స్ వ్యాపారం అనేటువంటి పెద్ద ఇష్యూ కాదు.
హ్మ్.
అట్లాంటి దేశాల నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు మనోళ్ళు, ఏదో ఒక వెరైటీ అక్కడి నుంచి కొంటున్నట్టు చెప్పి దాంట్లో తెప్పించారు.
హ్మ్. అవును.
ఈ సంధ్య అనే సంస్థకి అది ఖచ్చితంగా తెలుసు, తెలియకుండా అనేది ఉండదు.
ఆక్వా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే అన్ని సామాన్లు తీసుకెళ్ళి సిబిఐ వాళ్ళు వస్తారో ముందే.
హ్మ్.